ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ స్థాయిలో నూతనంగా మనం మన ప్రెస్ క్లబ్ ను సత్తుపల్లి పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. సత్తుపల్లి పట్టణంలోని ఆర్బీ గెస్ట్ హౌస్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మనం మన ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా గద్దాల సుబ్బారావును ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గద్దాల సుబ్బారావు మాట్లాడుతూ, సమావేశంలో విలేకరులు Kinnera Venkataramana, G Krishna, Nakka Lakshmaiah, I Naresh Kumar, A Santosh, P Jaganmohan Rao, Kante Shekhar, J Vishnumurthy, K Ravindrarao, K Purnachari, Mallela Venkateswararao, M D Afzal, Narasimharao పాల్గొన్నారు.